నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ మేము మండే కిట్టి పార్టీకి వెళ్ళి వస్తూ వస్తూ ఇక్కడ శ్రీ సాయిలక్ష్మి నర్సరీ దగ్గర ఆగామన్నమాట. నేను రాధాంటి వచ్చాము. ఇది ఎక్కడుందనుకుంటున్నారు? SRMT mall ఉంది కదా Kakinada లో, ఆ మాల్ పక్కనే ఉంటుందన్నమాట, ఆనుకునే ఉంటుంది. ఇక్కడ రకరకాల బాన్సైలు, ఇండోర్ అవుట్డోర్ ప్లాంట్స్, దానికి తగ్గ కుండీలండి. ముఖ్యంగా అవి పెట్టుకునే కంటైనర్స్ వలన కూడా మనకి అందం ఇస్తాయి కదా మొక్క. మొక్క మనం ఎంతో హెల్తీగా పెంచుకుంటాము. అవి మామూలు నార్మల్ పాట్లో పెడితే ఒక రకంగా ఉంటుంది, దానికి ఒక మంచి పాట్ని కూడా సెలెక్ట్ చేసి పెట్టుకుంటే ఇంకా మరింత అందం, ఇనుముడి అంటారు కదా, అలా ఉంటాయి కదా, వాటికి తగ్గట్లుగా ఉన్నాయన్నమాట ప్లాంట్స్, ప్లాంట్స్కి తగ్గ కుండీలు కూడా. అలాగే కాకుండా వాళ్ళు కేటగిరీస్ చేసి ఒక్కొక్కటి ఎగ్జిబిట్ చేసే విధానం కూడా చాలా ప్రొఫెషనల్గా ఉంది. తర్వాత మనకి ఏ మొక్క కావాలి, ఎంత సైజులో కావాలి, ఏ విధంగా కావాలి అనేది కూడా మనం చెప్తే ఇస్తారనమాట. ఇక హ్యాంగింగ్ పాట్సే కాదు, తులసి కుండీలే కాదు, ఇక సక్యులెంట్స్ అయితేనండి చెప్పక్కర్లేదు, చాలా ఉన్నాయి వెరైటీస్. చిన్న చిన్ని మొక్కలు కదా, దానికి తగ్గ కుండీల్లోనే పెట్టుంచారనమాట. అయితే దానికి కుండీ వేరే ప్రైజ్ ఉంటుంది, మొక్కకు వేరే వేరే ప్రైజ్ ఉంటుంది, మనకు తెలిసిందే కదా. ఇక ఎగ్లోనిమా అని, తర్వాత ఆర్కిడ్స్ అని, యాంథోరియము, తర్వాత పీస్ లిల్లీ, ఇక ఆర్కిడ్స్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. ఈ మనం మొక్క హెల్దీగా ఉండడం కూడా ఇంపార్టెంట్ కదండి. అక్కడ మొక్కలు హెల్దీగా కనపడ్డాయి. అలాగే ఆ మొక్క పెట్టుకోవడానికి మన రూమ్ థీమ్కి తగ్గట్లుగా కూడా మనం సెట్ చేసుకోవచ్చు ఇండోర్ ప్లాంట్స్ అయితే. ఇక అవుట్డోర్ అయితే ఇంకా రకరకాల పువ్వులు పూస్తాయి, కొన్ని కొన్ని ఆకులతోనే ఉంటాయి. కానీ ఆ కంటైనర్ వలన గార్డెన్కి అందం వస్తుంది కదా, అట్లా అనిపించింది అనమాట. మనం చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే చాలా ప్లాన్స్ వచ్చేసాయి బుర్రలోకి, తర్వాత చూద్దాం అవన్నీ, మీకు తర్వాత నెమ్మదిగా చెప్తాను. ఇక ఇక్కడ నర్సరీ ఓనర్ గారు శ్రీనివాస్ గారు అనమాట. ఆయన చాలా మనకు వివరంగా వివరిస్తారు. తర్వాత చూడండి ఎంత బాగున్నాయో బుజ్జి బుజ్జి బేబీ ప్లాంట్స్ పెట్టుకోవడానికి, సకులెంట్స్ పెట్టుకోవడానికి కూడా చాలా క్యూట్గా ఉన్నాయండి, బాగున్నాయి. మరి ఆయన మాటలో విందాం పదండి.
ఏ నాకు మీ నర్సరీ పేరేంటండి?
సాయిలక్ష్మి నర్సరీ మీకు అందుబాటు SRMT opposite అండి.
ఇక్కడ SRMT
ఫస్ట్ SRMT ముందు వస్తుంది, అనుకుని ఉంటుంది మేడం.
ముందే వస్తుంది, పక్కనే ఆనుకునే మీది. అన్నీ ఉన్నాయండి ఇక్కడ.
అన్ని రకాలు ఉన్నాయండి, మీకు వెరైటీస్ అన్నీ ఉంటాయి. ఇంకా మోడల్స్ వస్తాయి మేడం, ఇంకా రకరకాల ఇండోర్ అవుట్డోర్ పింగాణీలో అన్ని మోడళ్ళు ఉన్నాయండి.
ఇండోరు, అవుట్డోర్ ప్లాంట్స్,
ఫైబర్లో కూడా చాలా మంచి మోడల్స్ ఉంటాయి మేడం.
మట్టి కుండీల్లో, ప్లాస్టిక్,
అన్నీ ఉన్నాయండి, ఢిల్లీ నుంచి వస్తాయండి అన్నీ. మీకు అన్నీ అనుకున్న రేట్ అండి మా దగ్గర.
చైనా.
చైనా ఐటమ్ పింగాణి కూడా ఉన్నాయండి. మట్టి కుండియే చైనాది ఉంటుందండి, బాగుంటుంది వెరైటీ, మంచిగా ఉంటుంది మేడం.
ఓకే ఓకే, చాలా బాగున్నాయి, చూశాను. మరి మా వాళ్ళందరూ వస్తారు, మంచి రేటు రీజనబుల్గా ఇస్తారు కదా?
అన్నీ తగ్గించిస్తాం మేడం తప్పకుండానండి. మీకు నర్సరీ మేము అన్ని మీదే తక్కువ అమ్ముతామండి, అందరి మీద హోల్సేల్ మేడం మాది, చాలా తక్కువ అండి అందరి మీద.
ఓకే, సరే.
అలాగే మేడం. రౌండ్ అండి, ఇది స్క్వేర్ అండి.
వీటిలో ఇది స్క్వేర్ పెద్ద సైజు.
ఇది పెద్దది మేడం. తర్వాత అవి కాదండి.
దీనికి ప్లేట్ వస్తుంది, ఒకసారి చూపించండి.
చూపించండి ఇలాగ చూడండి.
ప్లేటు కింద ప్లేట్ కూడా వస్తుంది.
కింద పేరు
ఇండోర్కి బాగుంటాయి కదా ఇవి.
ఫుల్ ఇండోర్ మేడం మీకు.
ఓకే. దీంట్లో చాలా పెద్ద సైజు ఇది.
బాగా బిగ్ అండి, అది కూడా చూపించనండి.
ఇదో
ఇది మొత్తం శివాంజనేయ కూడా మా బాబాయ్ ఇచ్చారండి. ఇది మొత్తం అందరికీ ఆపమ్మ ఆపు కొంచెం వినపడదు కదా.
చాలా పెద్ద సైజు. ఆంటీ కూడా వచ్చారు మనతో విజిట్ చేయడానికి. ఆంటీ ఛానల్ కూడా రాధాకృష్ణ బృందావనం, తప్పకుండా విజిట్ చేయండి. ఎన్ని మొక్కలు పెంచుతారో, ఎంత బాగుంటుందో ఆంటీ ఛానల్ మొక్కలు nursery లాగుంటుంది. ఆంటీ ఇల్లు nursery లాగా ఉంటుంది. చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
మోడల్ బాగుంటుంది.
బాగుంది, చాలా బాగుంది.
ఇంకో మోడల్ తెస్తారండి. ఇదిగోండి మేడం,
చాలా బాగుంది. ఇది అచ్చు ఇత్తడిలాగా ఉంది.
ఇత్తడిలా ఉంటుంది. మళ్ళీ మీకు పెయింటింగ్ చేసుకోవచ్చు మేడం, డ్యామేజ్ అవునండి. ఇది పెయింటింగ్ చేసుకోవచ్చు అండి.
ఇది ఇలాగా, అది ఇలాగా పట్టుకోండి.
అలాగే
ఇది చాలా బాగుంది.
ఇంక మీరు మీలాంటి వాళ్ళు ఇంట్లో ఉంటారచ్చండి ఇలాంటి.
ఓకే.
కానీ స్ట్రాంగ్ ఉంది మేడం. వెనకాల కూడా ఇత్తడి కోటింగ్ అండి మేడం. ఇది చిన్న సైజు కూడా తీస్తాను.
దాంట్లోనే చిన్న సైజులు ఉన్నాయి.
ఉన్నాయి మేడం, సైజులు ఉన్నాయి. ఇదిగోండి, ఇదో ఒక సైజ్ అండి, ఇదో మోడల్ మేడం. రెండు మోడల్ ఉన్నాయి. ఇవి ఇలా చేస్తాను, ఇలా చూడండి.
అలా కొంచెం వెనక్కే ఉండండి.
వెనక్కి ఉండండి. అలాగే
ఇది పట్టుకోమంటారా పైకి?
పట్టుకుందాం, పట్టుకుని తీస్తాను. ఇది తీస్తానండి. ఇక్కడ ఉన్నాడు అమ్మ.
ఇవి అన్నీ ఇప్పుడు ఈ ప్లేట్స్ విడిగా ఇస్తారా మీరు?
ఇడిగా ఇస్తాం.
ప్లేట్లు విడిగా, కుండీలు విడిగా.
ఇక్కడ మేడం ఇలా తీస్తాను.
కుండీలు విడిగా ప్లేట్లు అంటే అడుగుతున్నారు. ప్లేట్లు విడిగా అమ్ముతారు, వీటికి అది విడిగా అమ్ముతారని అడుగుతున్నారు.
వీటి పేట్లు మామూలు పేట్లు పెట్టేసుకోండి మేడం. అమ్ముతాం మేడం అవి.
ఇప్పుడు ఇది 100 రూపీస్ టబ్కి కింద ప్లేట్ అంత పెద్ద సైజు కూడా వస్తుందా?
ఉంటాయండి మేడం, పెద్దదానికి ఉన్నాయండి.
పెద్దదానికి కూడా ప్లేట్
ఒకటి మీకు 18 దాకా ఉంటాయండి సైజు.
8.
18, 20 నెంబర్ పేట్లు కూడా ఉంటాయి మేడం.
ఓకే.
అదే 20 నెంబర్ పేట్లు ఉన్నాయి. అంటే ఇప్పుడైతే 16 దాకా ఉన్నాయి మేడం.
ఓకే, కావాలంటే పెద్దవి కూడా ఉంది.
20 కావాలంటే తెప్పిస్తానండి.
వస్తాయండి, ఉంటాయి.
శ్రీను గారు దాని పైన పైన పెంకు ఎక్కడ పెట్టారు?
అందులో ఉండదు లోపల.
దాంట్లోనే పెట్టినండి, ఏది పక్కెట్లేదు మేడం. ఇవి కూడా మనది హోల్సేల్ అండి మొత్తం అన్ని. ఇదిగోండి, ఇది నెంబరు బయట 70 రూపాయలు మేడం, మా దగ్గర 50.
మీరు ఈయన దగ్గరవే.
హుహు.
ఈ సైజు చాలా తక్కువ అండి.
హ్మ్.
ఇదిగోండి, ఇది ఉందనుకోండి, అందరూ 100 రూపాయలు అమ్ముతారండి ఈ సైజు, మా దగ్గర 80 మేడం.
హ్మ్.
ఇదిగోండి, ఇది 80 రూపాయలు.
ఓకే.
కోవాడి నుంచి కూడా వస్తారండి. ఇదిగోండి, ఇది 150 అమ్ముతున్నారు మేడం అందరూ, మన దగ్గర 120.
హుహు.
దీంట్లో బ్యాక్ అయితే 110, 10 రూపాయలు లెస్.
ఓకే.
ఇక్కడ 16 నెంబర్ పెద్ద, 20 నెంబర్, 26 కూడా ఉన్నాయండి.
హ్మ్. అదెంత అండి?
అది 1000 రూపాయలు మేడం. ఇదైతే 850, కలర్ అయితే 1000 రూపాయలు అండి.
ఓకే.
కలర్స్ కూడా ఉన్నాయి మేడం.
ఆ కలర్స్ అంటే ఇవేనా?
ఇది కూడా కలర్, ఇది మళ్ళీ దీంట్లో 16 అండి.
ఇవి కలర్స్. ఆ! ఇవి ఇవి హ్మ్.
ఇది బౌన్ కలర్ అయితే 200 మేడం. ఈ కలరు 280,
హ్మ్. ఓకే. అది పెద్దది ఎంతన్నా 1000?
1000 అండి.
అది ఇది రెడ్ అయితే 8.
అది 850, సేమ్ సైజే మేడం.
ఓకే.
ఇగో ఇవన్నీ పెద్ద పెద్దవి ఉంటాయండి.
అంటే గేట్ కాంప్లెక్స్
ఇగో ఇదేమో 110 అండి.
హ్మ్.
ఇది 14 అండి. ఇది ఇగోండి 16, ఇది 180.
ఓకే. చిన్న చిన్న ఇది కూడా ఉన్నాయి తులసి కోటలు మీ దగ్గర? ఏదండి ఒకసారి తీయండి అది.
చిన్న బోల్డ్ అండి.
భలే బావుంది.
సరే, మామూలుగా లేవండి బాబు. ఎప్పుడన్నా మీరు ఏమన్నా బేరం ఉంటే చెప్పండి, తులసి మొక్కలు వేసి ఇచ్చేస్తాం కాంట్రాక్ట్గా, తగ్గించేస్తాను. మీకు కావాలంటే ఇవి ఉన్నాయి నా దగ్గర.
ఆ! విన్నారా ఫ్రెండ్స్, వస్తేట మీకు తులసి మొక్కేసి మరీ ఇస్తారట.
తులసి మొక్క వేసి పెడతారండి కావాలంటే ఇలాగా.
హ్మ్. చాలా బావున్నాయి. మామూలుగా ఫైబర్‌వి ఉన్నట్లుగా లక్ష్మీదేవి, వినాయకుడు, అబ్బో! కృష్ణుడు, ఈశ్వరుడు.
ఇవన్నీ అయ్యే పెట్టలేండి.
కార్తీక మాసం అయితే మీరు ఇలా పెట్టుకోవచ్చు. కృష్ణాష్టమికి ఇలా పెట్టుకోవచ్చు. వరలక్ష్మి వ్రతానికి ఇలా పెట్టుకోవచ్చు. వినాయక చవితికి ఇలా పెట్టుకోవచ్చు. 4 in 1.
దీని మీద పెద్దది కూడా ఉందండి మేడం.
అవునా? అదే చూసాను. బయట చూసాను.
అవి లోపల పెద్దవి ఉన్నాయి
పంపులు పంపులు
పంపులు అక్కడ కావాలంటే అలాగండి. చిన్న చిన్న మొక్కలు అన్నీ పెడతాం మేడం.
ఓకే.
ఇదేదో మూలెట్ అయిపోయి కాపాడుకుంది ఆ మూల ఎక్కడ చూసి ఆ గోదావరి వాళ్ళకి.
బావున్నాయండి.
ఇవన్నీ కూడా చిన్న చిన్నవి మేడం, అన్నీ కూడా చిన్న సైజు.
హ్మ్.
ఇక రకరకాల మోడల్స్ ఉన్నాయి మేడం. ఈ గిఫ్ట్ ఐటమ్ ఇవి కూడా చూడండి, ఫ్లవర్ వాజులు కూడా చాలా మంచి మోడల్స్ ఉన్నాయి మేడం. ఇంకా ఎక్కువ పెట్లు ఇదిగోండి, ఇవన్నీ కూడా మంచి మోడల్ మేడం.
హ్మ్. ఓకే.
ఇంకా రకరకాలు ఉన్నాయండి. ఇగో ఇదో చైనా టైప్ ఉన్నది మేడం. ఇదిగోండి, ఇదో రకం.
హ్మ్.
ఇంకా కలర్లు ఉన్నాయి మేడం.
హ్మ్. చాలా బావుంది.
ఎన్ని బాక్సులు ఇప్పలేదు.
ఓకే.
ఇవి ప్రత్యేకంగా తెప్పించాం మేడం. ఇదిగోండి, ఇవి చూడండి, ఈ కలర్ ఎక్సలెంట్ కలర్లు అండి. ఇదిగో ఇలాంటివి కూడా బోల్డ్ ఉన్నాయండి కలర్.
తీస్తారండి బ్యాగ్.
తీసేది.
వద్దులే.
ఇదిగోండి, ఇదో కలర్ మేడం. చాలా డిఫరెన్స్ కలర్స్ ఉన్నాయి మేడం.
హ్మ్. కలర్స్ ఉన్నాయి. ఓకే.
ఇదో కలరు,
హ్మ్.
ఇక్కడ అన్ని రకాల సీజనల్ ప్లాంట్స్ కూడా దొరుకుతాయండి. మీకు సీజన్లో వచ్చినప్పుడు చెప్తే వాళ్ళు చక్కగా మంచిగా ఇస్తారు. అలాగే మన ఇంట్లో గెట్ టుగెదర్స్ కానీ, పార్టీస్ కానీ, పూజలు కానీ జరుగుతాయి కదా. ఒక చిన్న చిన్న మొక్కలు మనం సెలెక్ట్ చేసుకుని పలానా మొక్కలు ఇన్ని కావాలి మనకి అంటే దానికి తగ్గ కుండీలు కూడా సెలెక్ట్ చేసి మనకి కుండీలో పెట్టి ఇస్తారనమాట. మన ఛానల్ పేరు చెప్పండి, ఇంకొంచెం డిస్కౌంట్ కూడా ఇస్తారట ఆయన. తర్వాత తప్పకుండా విజిట్ చేయండి. SRMT mall పక్కనే ఉంటుందండి శ్రీ సాయి లక్ష్మి నర్సరీ అనమాట. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటానే. అందాక ఉండనా మరి, నమస్తే.